మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గమైన కౌడిపల్లి మండలమైన నాగ్సన్పల్లి గ్రామంలో అల్మాయిపేట దశరథ్ కొత్త ఇంటి నిర్మాణం కొరకు పెద్దాపురం అశోక్ తండ్రి నారాయణ 44 సంవత్సరాలు గల వ్యక్తి 200 సెంట్రింగ్ డబ్బాలు పెట్టి మరుసటి రోజే ఉదయం యథావిధిగా 8 గంటలకు పనికి వచ్చి చూడగా పెట్టిన సెంట్రింగ్ డబ్బాలు కనిపించలేదు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించి ఉంటారని కౌడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కౌడిపల్లిలో ఒక కేసు, కొల్చారంలో 2 కేసులు, పెద్ద శంకరంపేటలో ఒక కేసు, అల్లాదుర్గంలో ఒక కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్న సమయంలో పట్టుబడ్డ దొంగల ముఠాలో 10 మందితో సహా స్క్రాప్ షాప్ యజమాని అయిన నింగప్పపై కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసును ఛేదించే సమయంలో ప్రతిభ కనబరిచిన వారికి ఎస్పీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
రీసెంట్గా 12వ తారీఖు రోజు 117/24 అనే క్రైమ్ నెంబరులో సెంట్రింగ్ బాక్సెస్ పోయినవని కౌడిపల్లి పిఎస్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మా టీం, అంటే పోలీస్ టీం ఎవరైతే ఉన్నారో SI Ranjith Reddy, constable Bagaiah, Upender and Srikanth, వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా పనిచేస్తూ ఈ సెంట్రింగ్ బాక్సెస్ ఎక్కడ పోయినాయి అనేది సీసీటీవీలు వెరిఫై చేసినప్పుడు ఒక అనుమానాస్పదంగా ఒక ఆటో ట్రాలీ ఆటో కనబడడం జరిగింది. దాన్ని ట్రేస్ అవుట్ చేసుకుంటూ డిటెక్ట్ చేసినప్పుడు ఇది పల్పనూరు గ్రామం వద్ద హత్నూరా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గ్రామంలో అక్కడ డంప్ చేసి వెళ్ళిపోయినట్టుగా తెలిసింది. సో దాని తర్వాత క్లూస్ని బట్టి ఆటో ట్రాలీని నంబర్ని ట్రేస్ చేసి వాళ్ళ ఓనరు, తర్వాత ఎవరైతే ఈ అఫెన్స్లకు పాల్పడ్డారో ఆ అఫెన్సెస్ను సంబంధించిన పర్సన్స్ని కూడా మొత్తము 10 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 10 మెంబర్స్ని ఇంట్రాగేషన్ చేసినప్పుడు వీళ్ళు ఈ కౌడిపల్లిలో జరిగినటువంటి ఈ 117/24 కాకుండా ఇంతకు ముందు కూడా కుల్చారం లిమిట్స్లో 2 కేసులు, తర్వాత శంకరంపేట ఏ లిమిట్స్లో ఒక కేసు, అల్లాదుర్గ్ పిఎస్ లిమిట్స్లో ఒక కేసు కూడా ఈ గత 15 రోజులలోనే చేయడం జరిగింది. అవి కూడా మేము ఆల్రెడీ రిజిస్టర్ చేయడం వల్ల అవి కూడా మనకు ఇందులో డిటెక్ట్ అయినాయి. సో ఇందులో టోటల్ 5 కేసెస్ డిటెక్ట్ అయినాయి. ఇందులో మనకు మెయిన్లీ ఈ దొంగతనం చేసినటువంటి ఈ సెంటరింగ్ బాక్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని స్క్రాప్ బిజినెస్ అమ్మేటటువంటి ఓనర్ అయినటువంటి నారాయణుల నింగప్పను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం ఈ టీంలో 10 మెంబర్స్ ప్లస్ ఒక రిసీవర్, టోటల్ 11 మెంబర్స్ కూడా ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది. 5 కేసులు డిటెక్ట్ అయ్యాయి.
మొత్తం ఎంత వాల్యూ?
ఇందులో ఆ టోటల్ వాల్యూ ఒక ట్రాలీ ఆటో, ఒక ప్యాసింజర్ ఆటో, ఒక బైక్, తర్వాత 255 centering boxes worth around 2,50,000, తర్వాత 99,000 క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది.